మకర సంక్రాంతి పర్వదినాన్ని ఈ నెల 15వ తేదీన జరుపుకోవాలని గోదావరిఖని కోదండ రామాలయ ప్రధానార్చకులు మధుసూదనాచార్యులు సూచించారు. సూర్యుడు బుధవారం రాత్రి మకర రాశిలోకి ప్రవేశిస్తున్న సందర్భంగా మకర సంక్రాంతి పర్వదినాన్ని గురువారం రోజున జరుపుకోవాలని తెలిపారు. ఈ నేపథ్యంలో బుధవారం రోజున భోగి, శుక్రవారం రోజున కనుమ పండుగను జరుపుకోవాల్సి ఉంటుందని సూచించారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. గోదావరిఖని పుర ప్రజలందరికీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి శుభ ఆశీస్సులు. మనమందరం కూడా రామచంద్రుని దయ వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే ఈ సంవత్సరం బుధవారం 14వ తారీఖు నాడు మనకు భోగి పండుగ జరుగుతుంది. 15వ తారీఖు నాడు సంక్రాంతి, 16వ తారీఖున కనుమ పండుగ. ఈ సంవత్సరం 14వ తారీఖు బుధవారం నాడు రాత్రి సూర్యుడు మకరానికి అయనిస్తున్నాడు, వస్తున్నాడు. కాబట్టి తెల్లవారి మనం మకర సంక్రాంతి 15వ తారీఖు గురువారం నాడు మకర సంక్రాంతి చేసుకోవాలి. 16వ తారీఖు శుక్రవారం నాడు కనుమ పండుగ చేసుకోవాలి. మీ అందరికీ కూడా శుభాశీస్సులు. జై శ్రీమన్నారాయణ.